పలాసలో వజ్రపుకొత్తూరు మండలం కానీ, మందస మండలం కానీ, పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ కానీ, పలాస మండలంలో కానీ సుమారు ఈ నాలుగైదు ఆ, ఏరియాలకు సంబంధించినటువంటి ఆటోలు సుమారు ఐదు వేల మంది ఆ, ఆటోల ద్వారా జీవనోపాధి సాగిస్తున్నారు. ముఖ్యంగా ఇప్పుడు ప్రభుత్వం ఇటీవల ఫిట్ సర్టిఫికేట్ కోసం ఆర్టీఓ ఆఫీస్ శ్రీకాకుళంకి రమ్మని చెప్తుంది, జిల్లా హెడ్ క్వార్టర్స్. ఇప్పుడు అలాంటి పరిస్థితుల్లో పలాస నుంచి ఒక ఆటో కార్మికుడు శ్రీకాకుళం వరకు హైవేలో వెళ్ళాలంటే ఆయనకి ఎంత వ్యయ ప్రయాసలు, ఎంత ఇబ్బంది. ఇటువంటి చర్య ఎందుకు తీసుకున్నారు అసలు? ఖచ్చితంగా ఈ M V I M V I office, motor vehicles inspector ఎందుకు మరి పలాసలో ఉన్నారు? గతంలో ఎక్కడ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఆఫీస్ ఉంటే అక్కడే ఫిట్ సర్టిఫికేట్ ఇచ్చే ఆచారం గతంలో గతం నుంచి నడుస్తుంది. ఇప్పుడు సడన్గా ఈరోజు పలాసలో ఎంవీఐ మోటార్ వెహికల్స్ ఇన్స్పెక్టర్ ఉన్నా సరే అది పట్టించుకోకుండా శ్రీకాకుళం రమ్మంటున్నారు. ఇది not only Palasa, ఇచ్చా.